హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తా ఉన్నది మొత్తం పుంగనూరు జాతి ఆవులండి, దూడలు, మీనేచర్ ఆవులు, పుంగనూరు జాతికి సంబంధించిన దూడలు అనమాట. ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ దీంట్లో అయితే చాలా వరకు అయితే సేల్ పర్పస్ అయితే ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో చూడొచ్చు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు వచ్చి ఎల్కే నుండి. ఈరోజు మనం అయితే pileru దగ్గరలో నియర్లో అయితే ఒక 10 కిలోమీటర్ల దూరం దగ్గరలో ఉన్నాం అనమాట. సో కల్లూరుకి సంబంధించిన ఏరియా అనమాట. కల్లూరు chittor డిస్టిక్ అనమాట. సో ఇక్కడైతే మనకు సేల్ పర్పస్లో ఉన్న పుంగనూరు జాతి ఆవులన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయి. దీంట్లో అయితే చాలా వరకు అయితే ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా పుంగనూరు జాతికి సంబంధించినవి అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, అడ్రస్ ఇస్తాను, టైటిల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను అనమాట. సో ఇవన్నీ కూడా మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండేటి మీరు మాట్లాడుకొని వాళ్ళతో అయితే డైరెక్ట్గా తీసుకోవచ్చు. సో చూస్తే ఫస్ట్ నుంచి అయితే చూద్దాము. ఇక్కడైతే చూస్తే ఫ్రెండ్స్, ఇదైతే పుంగనూరు జాతి క్వాడి దూడ అండి. ఇది క్వాడి దూడ అంటే దగ్గర దగ్గర 1.5 సంవత్సరం వయసు. ఇదైతే దగ్గరలో ఇదైతే బ్రీడింగ్ కూడా పనికొచ్చేట్టుగా ఉంది. సో 2 అడుగులు అయితే ఎత్తుందండి ఇది. ఇదైతే సేల్ పర్పస్కి అయితే ఉందని చెప్పినాడు. దీని ధర అంతా కూడా మీరు ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను టైటిల్లో డిస్క్రిప్షన్లో, మీరైతే చూసి తీసుకోవచ్చు అనమాట. దాని తర్వాత వచ్చి ఇది వచ్చి కపిల, ఇది కూడా పుంగనూరు జాతావు. ఈ రంగుకు కపిల అని పేరండి. ఇదైతే 8 months pregnant అండి, 8 నెలల ప్రెగ్నెంట్. ఇది కూడా సేల్కి అయితే ఉండదు. ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళ నెంబర్ అయితే ఇస్తానమాట. వీడియోలో టైటిల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానమాట. సో దాని డీటెయిల్స్ అన్నీ మనం చెప్పేస్తాను ఒకసారి, మీరంతా కూడా దాని తర్వాత మీరు డీటెయిల్డ్గా వాళ్ళకి ఫోన్ చేసి అయితే కనుక్కోవచ్చు అనమాట. ఇదైతే 8 నెలలు సూలండి. ఇది మూడో ఈత ఆవుగా చెప్పారు. ఇంతకుముందు అయితే 2 సార్లు అయితే ఈనిందనమాట. దాని తర్వాత అయితే ఇప్పుడు 8 నెలల ప్రెగ్నెంట్గా ఉంది. సో ఇదైతే వ్యాపారానికి అయితే ఉందనమాట. దాని తర్వాత వచ్చి ఇక్కడ చూస్తే చిన్న దూడ అయితే ఈ చూడొచ్చు, మీనేచర్ దూడ అనమాట. సో అది మాత్రం అయితే సేల్ పర్పస్కి అయితే ఉందండి. ఆవు అయితే సేల్కి అయితే లేదండి. చూడొచ్చు ఇదంతా. ఇది కూడా ఒక 2.5 అడుగు ఆ విధంగా అయితే ఉంది ఆవు. ఇది కూడా అంతా ఒక 2 ఫీట్ అయితే ఉంటుంది. ఈ దూడ అయితే చూస్తే అంతా 1 ఫీట్ అండి. ఇదంతా ఒక అడుగు ఎత్తు మాత్రమే ఉండదు దూడ. ఆ దూడ అయితే సేల్ పర్పస్కి అయితే ఉండదు అనమాట. చూడొచ్చు, ఇదైతే మీనేచర్ అండి. ఇదైతే ప్యూర్ జాతిలో అయితే ఉండదు దూడ, చిన్న దూడ అండి. అంతా ఒక అడుగు అయితే ఉంది. ఇదైతే ప్యూర్ జాతిలో ఉంది. ఆ దూడ అయితే సేల్ పర్పస్కి అయితే ఉంది, ఆవు లేదండి. సో ఈ దూడ కూడా మనకు వ్యాపారానికి అయితే ఉందనమాట. సో ఇది కూడా సేల్ పర్పస్కి అయితే ఉందనమాట. అది కూడా అంతా ఒక అడుగు మీద కాస్త ఒక 4-5 అంగుళాలు ఎత్తు ఉంటుంది అంతే. దాని తర్వాత చూస్తే ఈ ఆవు కూడా, ఇది కూడా తరుపు అండి. ఇది తొలుసు తరుపుగా చెప్పారు. ఇది కూడా 8 months pregnancy అండి. ఇది కూడా సేల్కి అయితే ఉండదు. ఎవరైనా ఇంట్రెస్ట్ కూడా చూడొచ్చు. 8 నెలల ప్రెగ్నెంట్ అనమాట. ఇది తొలిసూరి ఆవు అనమాట. దీని ఎత్తు వచ్చేసరికి అంతా 2.5 అడుగు 3 అడుగులు అయితే లోపలైతే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత వచ్చి క్వాడ్ అండి, ఇది బ్రీడర్. ఇది వచ్చి దీని వయసు ఎంత ఉందన్న దీనికి? 4 సంవత్సరాలు, 4 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉందండి. పళ్ళు వేసిందనా? ఎన్ని బళ్ళు? 6 బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే ఇదైతే 6 బళ్ళుగా చెప్తాను, 4 ఇయర్స్ ఏజ్ అండి. ఇది మొత్తానికి బ్రీడర్ అనమాట. ఇప్పుడు ఆ దూళ్ళకి మనం చూపించిన దూళ్ళకు కూడా ఇదే అనమాట బ్రీడరు. దీని క్రాసింగ్తోనే ఆ ఆవుకు పుట్టిన దూడ అనమాట ఇది. దాని తర్వాత ఫస్ట్లో చూపించాను కూడా, అది కూడా దీనికి సంబంధించిన క్రాస్ బ్రీడర్ అండి. ఇది కూడా సేల్కి అయితే ఉండదు అని చెప్పారు. దీన్ని కూడా ఇచ్చితే ఇస్తారనమాట. సో మీకు కావాలనుకుంటే నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. దాని తర్వాత వచ్చి ఇక్కడ కొన్ని ఆవులు అయితే ఉన్నాయి. ఇది కొంచెం ఈ క్వాడే ఎత్తు వచ్చేసరికి ఒక 2.5 అడుగు ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. 2.5 ఫీట్ ఆ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు చూపించినవన్నీ 2 లేదా 2.5 ఫీట్. ఫస్ట్ చూసింది మాత్రం 2 ఫీట్ మాత్రం ఉంటుంది, ఇంకా కాస్త తక్కువ కూడా ఉండొచ్చు అనమాట. సో దాని తర్వాత వచ్చి ఇది కాస్త ఒక 3 అడుగులు, 3 అడుగులు లోపల అయితే ఉండొచ్చు. ఇది కూడా సేల్కి అయితే ఉండదు అనమాట. ఇవన్నీ కూడా చూపించేస్తాను, ఒకసారి మాట్లాడుకుందాం. దాని తర్వాత వచ్చి ఈ ఆవు కూడా అయితే ఉందనమాట. ఇది కూడా 2.5 అడుగు, 2-3 అడుగులు అయితే లోపల ఉంది. దాని తర్వాత ఇది కూడా ఉందన్నమాట. ఇవేమన్నా ఇవి కట్టినాయనా ఇవే? ఇది 4 నెలలు, ఈ 4 మంత్స్ ఏజ్, సారీ అండి, 4 మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట. ఇది ఎన్నో ఈత ఆవు ఇదే? నాలుగో ఈత. ఓకే, నాలుగో ఈత అంటండి. ఇది చూస్తే నాలుగో ఈతగా చెప్తున్నాడు. ఇది ఇంకా కట్ల. ఇదైతే తొలుసు తరబండి, ఇంకా కట్టలేదంట. సో దాని తర్వాత ఇంకొక ఆవు అయితే ఈ పక్క ఉంది. చూస్తే ఇది కూడా 3 అడుగులు అయితే ఎత్తు అయితే ఉంటుంది అనమాట. 2 నెలలు ప్రెగ్నెన్సీగా చెప్తున్నారండి దీన్ని చెప్పడం. ఇది కూడా అయితే మనకు అవైలబిలిటీ ఉన్నాయి, చూపిస్తాను అన్నీ కూడా. మీరు ఏదన్నా కావాలనుకోండి స్క్రీన్ షాట్ వేసారంటే అన్నకి మీరైతే మాట్లాడుకోవచ్చు అనమాట. బేరం అంతా కూడా మాట్లాడుకోవచ్చు. సో మళ్ళీ కూడా అన్నీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదైతే ఒక 4 మంత్స్ ప్రెగ్నెన్సీ. ఇది రెండో ఈత మూడో ఈత చెప్తాడు. ఇదైతే తొలిసూరు తరపండి. ఇదెన్నో ఈతనా? ఇదే మూడో ఈత, మూడో ఈత అండి. దీని దూడ ఇది కూడా సేల్కి అయితే ఉంది. ఇది కూడా ఫీమేల్ అండి. ఇది కూడా పై దూడ, ఇది కూడా సేల్కి అయితే ఉండదన్నమాట. ఈ రెండు ఇంట్రెస్ట్ కూడా చూడొచ్చు. ఆవు దూడ వేరే కూడా రెండు అయినా ఇస్తారనమాట. దీని ఈ ఆవు దూడ అయితే చెప్తాను అనమాట ఇది. దాని తర్వాత ఈ కోడే, ఇది బ్రీడర్ అనమాట. దాని తర్వాత ఇది తొలిసూరి తరపు అనమాట. ఇదైతే 8 నెలల ప్రెగ్నెన్సీ అనమాట. ఇది వచ్చి కపిలావు, ఇదైతే బేరానికి లేదనమాట. సో దాని తర్వాత వచ్చి ఇది కూడా ప్రెగ్నెన్సీ, ఇది కూడా తొలిసూరు తరపుగా చెప్తారు. 8 నెలల ప్రెగ్నెన్సీ, ఇది కూడా సేల్స్కి, ఇది కూడా సేల్స్కి అయితే ఉన్నదన్నమాట. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు pileru నుంచి 10 కిలోమీటర్ వస్తుంది. ఊరి పేరు ఏం పేరు ఇది? ఆర్ కురవపల్లి ఊరు అడ్రస్ వచ్చేసరికి.
అడ్రస్ వచ్చేసరికి ఆర్ కురప్పల్లి pileru దగ్గర అయితే వస్తుంది అనమాట. కల్లూరు మండలం, కల్లూరు మండలమే కదా ఇది? కల్లూరు మండలం, రొంపిచర్ల మండలమా? పులిచెర్ల, సారీ అండి, పులిచెర్ల మండలం, chittor డిస్టిక్. పులిచెర్ల అంటే మనకు pileru నుంచి అయితే దగ్గర వస్తుంది అనమాట. కల్లూరు నుంచి కూడా దగ్గర వస్తుంది. నియర్ pileru అనమాట. pileru దగ్గరగా అయితే ఉంటుంది. డిస్టిక్ వచ్చే మారుతుంది అనమాట. chittor డిస్టిక్ వస్తుంది, pileru వచ్చి annamayya డిస్టిక్ వస్తుంది అనమాట. సో అది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలి నెంబర్ అయితే ఇస్తాను. ఈ దూడలు అయితే సేల్స్ పర్పస్లో ఉన్నాయి.